నమస్తే ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆకాశం నుంచి రాయి పడిన సంగతి విన్నారా? రెండు వేల పంతొమ్మిదిలో బీహార్లోని ఒక చిన్న గ్రామంలో ఒక పెద్ద శబ్దం వచ్చింది. ఒక రాయి నేరుగా భూమికి పడింది. ఇది సాధారణం కాదు, ఇది నిజమైన మిస్టరీ. జూలై ఇరవై రెండు రెండు వేల పంతొమ్మిది మధ్యాహ్నం సమయం. బీహార్ రాష్ట్రంలో మహాదేవ అనే గ్రామంలో రైతులు పొలాల్లో పనిచేస్తున్నారు. అప్పుడు ఒక్కసారిగా ఆకాశంలో ఒక పెద్ద శబ్దం వచ్చింది. ఆ శబ్దం విన్న వాళ్ళు భయపడ్డారు. తర్వాత చూస్తే పొలంలో ఒకచోట భూమి లోపల బాగా పగిలిపోయింది. అయితే వెంటనే అక్కడికి చాలామంది వచ్చారు. అక్కడ ఓ బలమైన వస్తువు పడినట్టు గుర్తించారు. అయితే రైతులు కలిసి తవ్వి చూశారు. అందులో ఒక పెద్ద రాయి కనిపించింది. ఆ రాయి బరువు చాలా ఎక్కువగా అనిపించింది. దాదాపు పదిహేను కిలోల బరువుగా కనిపించింది. రంగు ముదురు రంగులో ఉంది, మెరుస్తుంది కూడా. దాన్ని చూస్తే ఎవరైనా ఆశ్చర్యం వేసేలా ఉంది. అయితే పోలీసులు వచ్చి ఆ రాయిని తీసుకెళ్లారు. దాన్ని పరీక్షించేందుకు శాస్త్రజ్ఞులు పాట్నా నగరానికి పంపించారు. అక్కడ శాస్త్రవేత్తలు పరీక్షించిన తర్వాత వారు చెప్పింది, ఆ రాయి భూమిలో ఉండేది కాదు, ఆకాశం నుంచి వచ్చిందే. ఇలా ఆకాశం నుంచి రాలే రాయిని అగ్నిరాయి అంటారు. ఇది భూమి దగ్గరికి వచ్చేటప్పుడు కాలిపోతుంది, కానీ మొత్తం కాలిపోకుండా కొంత భాగం నేలపై పడుతుంది. ఇది చాలా అరుదుగా జరిగే విషయం. ఇలాంటి సంఘటనలు చాలా ఏళ్ళకోసారి మాత్రమే జరుగుతాయి అని చెప్పారు. ఇది వింటే మనకు ఒక సంగతి అర్థమవుతుంది. మనకు తెలియని ఎన్నో విషయాలు ఈ ప్రకృతిలో ఉన్నాయి. ఈ అగ్నిరాయి వాళ్ళ ఊరిలో పడటం నిజంగా అరుదైన విషయం. ఇలాంటి మనం చదవడం కాదు, నేరుగా అక్కడి వాళ్ళు చూశారు. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి నిజమైన స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి.